మొగులపల్లి మండలం అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ ఏకైక లక్ష్యమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గం మొగులపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో వివిధ గ్రామాలకు చెందిన మొత్తం ముప్పై ఆరు మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ లబ్ధిదారులకు ముప్పై ఆరు లక్షల నాలుగు వేల నూట డెబ్బై ఆరు విలువైన చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని తెలిపారు. ప్రజాపాలనలో అర్హులైన వారికి అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు. గత ప్రభుత్వం పదేళ్లు అధికారంలో ఉండి ఏమీ చేయలేక ప్రజాప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక దిగజారుడు ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు. ఏడు లక్షల కోట్ల అప్పులో ఉన్న రాష్ట్రాన్ని పాలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నట్లు తెలిపారు.
నామాల అన్నపూర్ణ ఇసిపేట నామ తర్వాత మేదరమెట్ల వాళ్ళు రెడీలో ఉండండి అమ్మా. లత తర్వాత మెట్టిపల్లి వాళ్ళు రెడీలో ఉండండి.
పదేళ్లలో మా నర్సింగ్ అన్నకు తెలుసు, సంచికి మూడు కిలోలు నాలుగు కిలోలు కట్ చేసుకున్నారు. క్వింటల్కి ఒక్కడొక్కడ పది కిలోలు రైస్ మిల్లుడు దోసుకున్నాడు. నర్సింగ్ అన్న చెప్తే రైస్ మిల్లుకు సీరియస్ వార్నింగ్ ఇచ్చి చెప్పారు, ఎట్టి పరిస్థితులలో రైతు దగ్గర సంచికి మూడు నాలుగు కిలోలు దోసుకుంటే మీ మిల్లులను సీజ్ చేస్తాం అని అంటే నర్సింగ్ అనే ఉండి క్వింటల్కు రెండు కిలోలు సంచికో రెండు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇరవై ఒక్క వేల కోట్లు రైతు భరోసా, రైతు బంధు ఇచ్చారు. మనం ఈరోజు మొదటి సంవత్సరం ఏడు వేల ఐదు వందల కోట్లు గెలవగానే ఇచ్చి రెండోసారి ఎందుకు ఇవ్వలేదంటే ఇలాంటి రాళ్ళు, గుట్టలు, బండలు పొలం దున్నుకొని కాస్తు చేయని రైతులకు తీసేసి వాళ్ళు ఎకరాన్ని ఐదు వేలు ఇస్తే ఇంకో వెయ్యి రూపాయలు పెంచి రెండు పంటలకు పన్నెండు వేల రూపాయలు ఇరవై ఆరవ తారీఖు రోజున మీ ఖాతాల్లో వేయబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గతంలో వాళ్ళు ఇప్పుడు జబ్బలు తెరుస్తున్నారు.
ఇప్పుడు మనం ఇన్ని పథకాలు ఇస్తున్నాం, అప్పుల పాల చేసినటువంటి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనుక వాళ్ళు ఈ రోజు దళిత గిరిజన కుటుంబాలకు ఎకరాన మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, చదువుకున్న బిడ్డలకు ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు, ఊరుకు ఉద్యోగం గతి లేదు. రిటైర్డ్ అయిన వాళ్ళ రెండు లక్షల ఉద్యోగాలు కూడా లేవు. అదే విధంగా ఈరోజు కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నారు లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాని మొదటి ఐదు సంవత్సరాలు. ఈ రోజు గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు వాళ్ళు చేసిన అప్పుకు మిత్తి కడుతూ వేతనాలు చెల్లిస్తూ ఉచిత బస్సు ప్రయాణము ఇస్తూ, అదేవిధంగా గృహ వసతి కొరకు ఉచిత కరెంటు కానీ, రైతాంగానికి ఉచిత కరెంటు కానీ, ఐదు వందలకు వంట గ్యాస్ సిలిండర్ ఇస్తూ, ఈరోజు ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచుతూ, రేపు రాబోయేటువంటి రోజుల్లో మనం ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ఎన్నికైన మొదటి పది నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్లు మనిషికి రెండు లక్షల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీతో పాటు సన్న వడ్లు పండించేటువంటి రైతులకి మద్దతు ధర అదనంగా ఐదు వందల బోనస్ కూడా ఇస్తూ, సన్న వడ్లు ఎక్కువ వస్తే ఈ ఉగాది నుంచి దొడ్డు బియ్యము ఎవరు కూడా తినడం లేదు, ఆరు రూపాయలకు ఏడు రూపాయలకు అమ్ముకొని మహారాష్ట్ర దాటిస్తున్నారు. ముప్పై.